వేడిగా ఉంది అక్కడ. ఆ తర్వాత సత్వగుణ సంపన్నుడైన శ్రీ మహావిష్ణువులోంచి నీలపు రంగుతో చల్లని తేజస్సు బయటికి వచ్చింది. ఇంద్రుడి శరీరంలో నుంచి అందమైన విచిత్రమైన రంగులతో సమస్త గుణములతో కూడిన తేజోరాశి వ్యక్తమయ్యింది. అదేవిధంగా యమ, అగ్ని, కుబేర, వరుణ శరీరాల్లో నుంచి కూడా తేజస్సులు బహిర్గతమయ్యాయి. ఈ దేవతలందరిలో నుండి కూడా ఒక్కొక్క తేజస్సు వచ్చింది. ఇక్కడ శివుడు, బ్రహ్మ మరియు విష్ణువు వీళ్ళ ముగ్గురి గురించి చెప్పినప్పుడు మీరు మిగిలిన స్కందాలు అప్పుడు వినలేదు. విష్ణువు పూర్తిగా సత్వగుణం కలిగిన వ్యక్తి, అంటే అందులో మిగిలిన రెండు గుణాలు ఉంటాయి, తమో గుణము రజోగుణం ఉన్నా అది ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ వరకే ఉంటది, ఎక్కువ ఇది ఉంటది. నెక్స్ట్ బ్రహ్మదేవుడు రజోగుణం, ఎందుకంటే ఆయన కార్యం చేయాలి, సృష్టి చేయాలి కాబట్టి రజోగుణం ఆయనకి. ఇక్కడ శివుడికి తమో గుణం, చంపేయాలి కదా, లయం చేయాలి, ఇది ఎక్కువగా ఉండి మిగిలిన రెండు తక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళల్లో నుండి అదే రాశి బయటకు వచ్చినప్పుడు తేజస్సు ఒక్కొక్క క్వాలిటీ ఎలా ఉందో అని అక్కడ చెప్పిండు. ఇక వీళ్ళ దగ్గర నుండి క్వాలిటీ అని చెప్పాలి, ఒక తేజో రాశి బయటకు వచ్చిందనే చెప్పిండు. ఇలా సమస్త దేవతల్లో నుంచి వచ్చిన సమస్త తేజస్సులు ఒకే తేజోరాశి ఆకారాన్ని ధరించినాయి. హిమాలయ పర్వత శిఖరమా అన్నట్లుంది ఆకారము. క్రమంగా ఆ తేజోరాశి స్త్రీ రూపాన్ని ధరించింది. అపురూప సౌందర్యవతిగా త్రిగుణాత్మికగా, అపురూప సౌందర్యవతిగా త్రిగుణాత్మికగా 18 భుజాలతో, తెల్లని ముఖంతో, నల్లని కన్నులతో, ఎర్రని పెదవులతో, చిగురు టాకుల వంటి ఎర్రటి చేతులతో, శరీరమంతటా దివ్యమైన ఆభరణాలు ధరించి ప్రకాశిస్తున్నది. ఓకే, ఇది ఆమె యొక్క వర్ణన. ఎంత గొప్పగా ఉంది. అపురూప సౌందర్యవతిగా త్రిగుణాత్మికగా, త్రిగుణాలు కలిగింది. సత్వ రజో తమో గుణాలు, మూడు గుణాలు వచ్చినాయి కదా. కాబట్టి నేను శాంతమూర్తిని అని కూర్చుంటూ ఒప్పుకోదు. ఇక్కడ కోపము రావాలి, సంహారము జరగాలి. మూడు గుణాలు కలదిగా 18 భుజాలు ఉన్నాయి తనకి. తెల్లటి ముఖంతో, నల్లటి కన్నులతో, ఎర్రటి పెదాలతో, చిగురు టాకుల వంటి ఎర్రటి చేతులతో. చిగురు టాకులతో ఎందుకు పోల్చిండు? ఏదైనా ఆకులు వచ్చినప్పుడు మీరు చూడండి, ముందు వచ్చే ఆ ఎరుపు రంగు డిఫరెంట్. ఏ ఆకులైనా గ్రీన్ కు మారిపోతాయి, బట్ ముందు వచ్చినప్పుడు మాత్రం చిగురు టాకుల వంటి ఎర్రటి చేతులతో ఆ కలర్ లో ఉన్నాయి. సో శరీరం అంతటా దివ్యమైన ఆభరణాలు ధరించి ప్రకాశిస్తుంది. అంతలోనే మహిషాసుర సంహారానికై ఆవిర్భవించిన ఆమె 18 చేతులు 1000 చేతులైనాయి. ఓకే అని మహాశక్తి స్వరూపాన్ని వర్ణించాడు వ్యాస మహర్షి. అంటే ఇక్కడ స్తోత్రం ఇవ్వబడింది. సో శ్వేతానన కృష్ణ నేత్ర సంరక్తాదర పల్లవ తామ్రపాణితల కాంత దివ్యభూషణ భూషిత అష్టాదశ భుజాదేవి.